మేడం, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తవుతుంది. రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి అయితే కనపడలేదని వైసీపీ వాళ్ళు అంటున్నారు. ఇది ఎలా చూడొచ్చు అంటారు?
వాళ్ళకైతే కళ్ళు పోయినాయి అంట నేనైతే. ఎందుకు లేదండి, మా ఆడవాళ్ళకి గ్యాస్ ఎంతో భారంగా ఉండేది. ఇవాళ సంవత్సరానికి 3 బండ్లు చొప్పున మాకు వస్తున్నాయి. నిన్నగాక నిన్న మా పిల్లలు, ఇద్దరు పిల్లలు, ఇద్దరికి తల్లి వందనం పడింది. మరి ఇద్దరు వాళ్ళ ప్రభుత్వంలో ఒకరికే పడింది, ఆ ఒక్కళ్ళకి కూడా నాకు పడలేదు. నాకు ఇప్పుడు ఇద్దరు పిల్లలకి పడ్డాయి. నాకు చాలా హ్యాపీగా ఉందండి. గ్యాస్ భారం తగ్గింది, స్కూల్ పిల్లల ఫీజులు తగ్గింది. నాకు ఇప్పుడు మాకు చాలా బాగుంది. ఇంకేం అభివృద్ధి చేయాలి? ఇవాళ ఫంక్షన్స్ అండి, ముసలి వాళ్ళు ఉంటారు మా ఇంటి పక్కన వాళ్ళకి ఫంక్షన్ వచ్చేసరికి ఈ ప్రభుత్వం గెలిచి నాకు ముందు నుంచే అన్నీ కలిపి 7,000 రూపాయలు ఫస్ట్ నెలలోనే ఇచ్చేసారండి. ఫంక్షన్ ఇంటికి తీసుకొచ్చేస్తున్నారు. రేషన్ ఉందంటారా? రేషన్ వచ్చేసరికి అప్పుడు వ్యాన్ వచ్చేది, మేము రెక్కాడితే డొక్కాడితే పరిస్థితులు అందరి పనులకి వెళ్ళాలి. ఆ రేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇప్పుడు అనుకోండి మేము పనులకి వెళ్తున్నాం, పనులకి వెళ్ళి వచ్చి మాకు వీళ్ళు చూసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి తెచ్చుకున్నాం. మరి ఏం బాగోలేదు ప్రభుత్వం, నాకైతే తెలియట్లేదు. మీరు వాళ్ళు అన్నందుకు నాకైతే ప్రభుత్వం అంతా బాగుందని నేను చెప్తున్నాను.
అంటే ఉచిత గ్యాస్ అని చెప్పారు, ఇప్పుడేమో 3 గంటలే అంటున్నారు సంవత్సరానికి, ఇలా మోసం చేశారు అంటున్నారు.
ఫస్ట్ నుంచి ఉచిత గ్యాస్ 3 బండ్లేక సంవత్సరానికి 3 బండ్లు అన్నారు. సంవత్సరానికి 3 బండ్లు అన్న వాళ్ళు 3 బండ్లు మరి వస్తున్నాయి కదా, ఇంకేంటి మరి ఇంకేం మోసం నాకు దాంట్లో తెలియట్లేదు.
అంటే ఇప్పుడు పెన్షన్లు కూడా చాలా మందికి తీసేశారు, 4000 చేశారు కానీ కొన్ని పెన్షన్లు తీసేశారు అంటున్నారు.
మీ ప్రభుత్వంలో ఎన్ని పెన్షన్లు పోయినాయో అందరికీ తెలుసు. బోరు బోరు అని ఏడుస్తున్నారు. ఇప్పుడు వాళ్ళందరికీ దగ్గరుండి పెన్షన్స్ ఇప్పిస్తున్నారండి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఎలా తీసేశారండి, ఎవరు తీసేశారని చూపించమనండి వాళ్ళని.
అంటే తల్లికి వందనం పథకంలో కూడా నారా లోకేష్ అయితే 2000 తన జేబులో వేసుకున్నాడు అని అంటున్నారు.
నువ్వేసుకోలేదా? బాత్రూముల క్లీనింగ్ కన్నావు, అదన్నా నీ పని మేము చేసాం. మరి క్లీనింగ్ నువ్వేగా చెప్పింది, నువ్వు చెప్పింది వీళ్ళు చేశారు. నువ్వేదో 15,000 కరెక్ట్గా ఇచ్చానో నువ్వు చెప్పు, వాళ్ళు కూడా అదే చేస్తారు. నువ్వేం ఇవ్వలేదుగా. ఒక సంవత్సరం 14,000 ఇచ్చావు, ఒక సంవత్సరం 13,000 ఇచ్చావు, అదే పని వీళ్ళు చేస్తున్నారు.
అంటే రాష్ట్రంలో అసలు మహిళలకు అనేది శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తున్నారు, మహిళలకు రక్షణ లేకుండా పోయింది అంటున్నారు.
నీ ప్రభుత్వంలో చిన్న పిల్లల్ని కూడా రేప్ చేసి పిల్లల్ని ఇచ్చేశారు. ఈ ప్రభుత్వంలో ఎక్కడ ఉందో చెప్పమని. శాంతి భద్రత నువ్వు ఒకటి కరెక్ట్గా ఉంటే నీ ప్రభుత్వంలో ఇది ఉండొచ్చు. అసలు నీ ప్రభుత్వంలో ఏది జరగలేదు. అన్ని రేప్ కేసులు కానీ మర్డర్లు కానీ అన్నీ జరిగింది మీ ప్రభుత్వంలోనే జరిగింది.
అంటే రోజా ఒక మహిళని కూడా చూడకుండా అలా విమర్శలు చేస్తున్నారు, మీరు ఎలా చూడొచ్చు అసలు మిమ్మల్ని అంటున్నారు.
అసలు రోజా గురించి మాట్లాడితే నేను డ్రైనేజీ నోట్లో నోరెట్టినట్టు నాకు ఆ రోజా ఊసే ఎత్తగండి, నాకు దాన్ని చూస్తూనే మండిపోద్ది. ఒక ఆడదానిగా పుట్టి ఆడవాళ్ళకి సిగ్గేస్తుంది దాని గురించి తలుసుకోవాలంటే నాకు అంతే. దాని గురించి నేను మాట్లాడను, దాన్ని ఊసి ఎత్తను, దాన్ని ఏదైనా నాకు ఏడుస్తుంది. అది ఒక ఆడదేగా, ఇంకొక ఆడవాళ్ళు దూసి ఇచ్చాలంటే దాని తర్వాతే.
అంటే ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి గురించి చెప్పడానికి సుపరిపాలన అని మీకు కూటమి ప్రభుత్వం చేస్తుంది. అలాగే బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పి వైసీపీ వాళ్ళు చేస్తున్నారు. ఈ రెండు ఒకటేనంటారు అసలు?
వాళ్ళకి ఎలా కావాలంటే అలా వాడుతుంది. పిచ్చి కుక్క అంట, పిచ్చి ఎక్కితే ఎలా వాగుతాయి అంతే. అది వాళ్ళ గురించి అంతే, పిచ్చి కుక్కలతో సమానం అండి వాళ్ళు.
అంటే ఇప్పుడు మహిళలకు వచ్చేసి కొన్ని పథకాలను అయితే పెట్టడం జరిగింది కూటమి ప్రభుత్వం. అవన్నీ బాబు గారి హయాంలో వరుసగా కంటిన్యూగా అవుతాయి అంటారా?
ఆల్రెడీ అవుతున్నాయి. మరి అవ్వట్లేదండి. రేపు 2వ తారీఖు అన్నదాత వేస్తామంటున్నారు. మరి ఇప్పుడు మొన్న పిల్లలకి అన్నారు, పిల్లలకి వేశారు, గ్యాస్ బండ్లు వేశారు, ఫంక్షన్లు వాళ్ళు అన్న ప్రకారం అన్నీ చేస్తున్నారు. ఆగస్టు 15 బస్సు అంటున్నారు. మరి ఎన్ని జరుగుతూనే ఉంటాయి.
అంటే ఉచిత బస్సు పెట్టి ఆటో వాళ్ళ కడుపు కొడుతున్నారు అని కూడా అంటున్నారు కదా.
ఆటో వాళ్ళ కడుపు ఎందుకు కొడతారండి? వాళ్ళకి కూడా ఆటో వాళ్ళకి 15,000 వేస్తామని బాబు గారు మొన్న ఏదో అనౌన్స్మెంట్ ఇచ్చినట్టు మాకు తెలుసు. మరి అది కూడా వస్తుంది. ఎందుకు కడుపు కొడతారండి? ప్రతిదీ ఆటో ఎక్కాలని లేదుగా, మేము దూరాలు వెళ్తాం. ఆడవాళ్ళకి పద్దాకా కూర్చుంటారు, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూర్చుంటారు ఆటోలో. బస్సు అనుకోండి హ్యాపీగా ఉంటుందిగా.
అంటే ఉచిత బస్సు పెట్టి తెలంగాణ సర్కార్ అయితే విఫలం అయ్యింది, కూటమి ప్రభుత్వం కూడా అలాగే విఫలం అయ్యిద్ది అంటున్నారు.
అవన్నీ ఫేక్ న్యూసెస్. అంతేగాని ఏదో కొత్తలో 10 రోజులు ఏదో గబగబా అదొక ఆనందంలో వెళ్ళి ఎక్కుతామండి. తర్వాత పద్దాక పనులు మానేసుకుని ఎవరు ఎక్కరు కదా, వెళ్ళి కూర్చోరు, బస్సు ఉంది కదా అని పద్దాక వెళ్ళిపోతారేంటి? ఎవరికాడు పనులు ఉంటాయి. ఏంటంటే ఇవాళ ఆడవాళ్ళకి చాలా భారంగా ఉంది, వ్యాపారాలు లేవు, పనులు లేవు, ఇవాళ రాబడి తక్కువ ఉంది. వీడు చేసిన పనికి అందరికీ డబ్బులు ఇచ్చా ఏమీ సరిగా లేదు. కాబట్టి ప్రభుత్వం ఏదో మాలాంటి వాళ్ళ పనులకి వెళ్తాం, పనులకి వెళ్ళాలంటే బస్సు ఎంత భారంగా ఉంటుంది. రోజుకి 30 రూపాయలు చొప్పున ఆటో ఇవాళ ఎక్కి దిగాలంటే 20-30 రూపాయలు, రోజుకి 50-60 రూపాయలు. ఆ 50-60 రూపాయలు నెలకు 1500 రూపాయలు. ఈ 1500 మా పిల్లలకి దేనికి రావు. ఇవాళ స్టేషనరీకి వస్తుంది, పిల్లల స్నాక్స్. ఆ దేవుడి దయ వల్ల మాకు 1500 మిగిలిన మా పిల్లలకి మేము ఏదైనా కొని పెట్టుకోగలుగుతాం.
మళ్ళీ వైసీపీ ప్రభుత్వం ఏమన్నా అధికారంలోకి వచ్చే అవకాశం ఏమైనా ఉందా లేదంటారు?
అదొక జోక్ లాగా ఉంది నాకైతే. వాడు రాడు, వాడి గురించి మర్చిపోండి.